హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగుండాలని దేవుడిని కోరుకుంటున్నామండి. మేము కూడా బాగున్నామండి. ఈరోజైతే మీకు సందువా మామిడికాయ కూర చూపిస్తున్నానండి. అందుకు ముందుగా మనం ఒక సందువా తీసుకున్నామండి. అలాగే ఇప్పుడు సందువాని పెనం మీద కడాయి పెట్టుకొని ముందుగా సందువా ముక్కల్ని లైట్గా వేయించి పెట్టుకుందామండి. ఇదిగోండి, మనకి స్టవ్ మీద సందువా ముక్కలు వేగుతున్నాయి కదండి. ఈ లోపు మనం మిక్సీలోని కొద్దిగా కొబ్బరి, అలాగే అల్లం, వెల్లుల్లి, అలాగే ఇవి కాశ్మీరీ మిర్చి అండి, కాశ్మీరీ మిర్చి, అలాగే మామూలు ఎండుమిర్చి, కొద్దిగా లవంగాలు, దాల్చిన చెక్క, ఇలాచి అండి. ముందు ఈ మూడు ఇవన్నీ మిక్సీ కొట్టుకుందామండి. ఇదిగోండి, కొంచెం బరక బరకగా మిక్సీ కొట్టుకున్నాం కదా. ఇప్పుడు ఇందులోని ఉల్లిపాయలు వేసుకుందామండి. అలాగే టమాటా కూడా వేసుకుందామండి. ఇప్పుడు ఇవన్నీ మెత్తగా మిక్సీ కొట్టుకుందాం. ఇదిగోండి, మనం గరం మసాలాలు, అలాగే అల్లం, వెల్లుల్లి, టమాటా, ఉల్లిపాయ మెత్తగా మిక్సీ కొట్టుకున్నామండి. ఇప్పుడు దీన్ని మనం నూనెలో వేయించుకుందాం. మనం కొద్దిగా వేయించి పక్కన పెట్టుకున్నామండి. ఇప్పుడు ఇందులో మనం మిక్సీ కొట్టి పెట్టుకున్న పేస్ట్ వేద్దాం. కొంచెం మంట సిమ్లో పెట్టుకొని వేయించుకోండి, లేదంటే మాడిపోయి నూనె పైకి తుల్లిపోతుందండి. ఇది పచ్చివాసన పోయేంత వరకు కూడా వేయించుకుందామండి. అలాగే ఇందులో కొంచెం ఉప్పు, జీలకర్ర పౌడర్, ధనియాల పౌడరు, కొద్దిగా గరం మసాలా వేసుకుందామండి. అలాగే కలర్ కోసం కొద్దిగా కాశ్మీరీ పౌడర్ వేసుకుందాం, చిల్లీ పౌడర్. ఇవన్నీ పచ్చివాసన పోయేంత వరకు కూడా కొంచెం దోరగా వేయించుకుందామండి. ఈ కర్రీ కొంచెం నూనె ఎక్కువగా పడుతుందండి. చేపల్లో కూడా నూనె ఎక్కువగా వేసుకుంటే కూర చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇలా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకుందామండి. ఇదిగోండి, ఇందులో ఇప్పుడు కొద్దిగా పసుపు వేసుకుందాం. అలాగే కొద్దిగా పచ్చిమిర్చి కూడా వేసుకుందామండి. ముందుగా పచ్చిమిర్చి ఎందుకు వేయలేదంటేనండి, పచ్చిమిర్చి మనం నూనెలో వేయించేసాం అనుకోండి మెత్తగా అయిపోతాయి. మనం కోసి వేసుకున్నవి చిన్న చిన్న ముక్కలు కదండి, అప్పుడు కూరలోని పచ్చిమిర్చి కనిపించవండి. అందుకే పచ్చిమిర్చి లాస్ట్లో వేసుకుంటున్నామండి, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి. ఇప్పుడు కూరలోనివి పైకి తేలి కనిపిస్తాయండి. ఇవ్వండి, మసాలా అయితే వేగిపోయింది. ఇందాక మనం మిక్సీ కడిగి పెట్టుకున్న వాటర్ ఉన్నది కదండి, అది కొద్దిగా వేసుకుందాం. అలాగే కొద్దిగా వాటర్ వేసుకుందాం. ఇదిగోండి, ఇప్పుడు మనం ఇందులో కొద్దిగా కొత్తిమీర వేసుకుందాం.
ఇదిగోండి, గ్రేవీ అయితే బాగా ఉడుకుతుంది. ఇప్పుడు ఈ గ్రేవీలో మనము వేయించి పెట్టుకున్న చేప ముక్కలు వేసుకుందామండి. చేప ముక్కలు ఇలా వేయించి వేసుకుంటేనండి విడిపోకుండా ఉంటాయండి. అలాగే మనం కోసి పెట్టుకున్న మామిడికాయ ముక్కలు కూడా ఇందులో వేసుకుందామండి. ఇప్పుడు దీన్ని ఇలా కదపకుండా ఒక్క 10 నిమిషాలు ఉడకనిద్దామండి. కర్రీ అయితే చాలా బాగా రెడీ అవుతుందండి. అలాగే చాలా టేస్టీగా కూడా ఉంటుంది. మీకు కారం ఎక్కువ తిన్నవాళ్ళు కారం సరిపోకపోతే మీరు ఎక్కువగా కారం వేసుకోవచ్చండి. మేమైతే కారం తక్కువగా తింటాం కాబట్టి తక్కువగా కారం వేసుకున్నామండి. కారం మన ఇష్టాన్ని బట్టి ఉంటుందండి. ఇది ఇలా కొంచెం చేపలు వేయించుకుంటా వేసుకున్నాం అనుకోండి, మనం ఇలా కదిపేసరికి విడిపోయి ముక్కల కింద వచ్చేస్తుందండి. ఇప్పుడు ఇలా లైట్గా కలుపుకున్న ముక్కలు మాత్రం విడిపోకుండా జాగ్రత్తగా ఉంటాయండి. ఇప్పుడు కాసేపు ఉడకనిద్దామండి, కర్రీ అయితే రెడీ అయిపోద్ది. ఇదిగోండి, కూర అయితే రెడీ అయిపోయింది. మళ్ళీ లాస్ట్లో కూడా కొద్దిగా కొత్తిమీర వేసుకుందాం మనం. అంటే ముందుగా కొత్తిమీర వేసుకున్నామండి. చేపల కూరలో ఎప్పుడైనా సరే ఎంత కొత్తిమీర వేసుకుంటే కూర అంత టేస్ట్గా ఉంటుందండి. ఓకే అండి ఫ్రెండ్స్, కూర అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ కట్టేసుకుందాం. ఫ్రెండ్స్, మామిడికాయ సందువా కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇది చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో మాకు కామెంట్ బాక్స్లో పెట్టండి. కర్రీ అయితే చాలా అందంగా టేస్టీగా వచ్చిందండి. మీరు కూడా టేస్ట్ చేయండి. అలాగే ఫ్రెండ్స్, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే పక్కనున్న బెల్ గంట కూడా మోగించండి. మీరు ఎంత తొందరగా మాకు ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తే ఇంకా అంత మంచి మంచి వంటలతో మీ ముందుకు వస్తామండి. మేము కొత్త కొత్త వంటలతో మీ ముందుకు వస్తున్నాము. అలాగే ఇంకా మంచి మంచి వెరైటీ వంటలతో కూడా మీ ముందుకు వస్తాము. త్వర త్వరగా మీరు చూసేటప్పుడు వెంటనే సబ్స్క్రైబ్ కూడా చేయండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మీ కాకినాడ అత్త కోడల్ని మీ ముందుకు ఎంత తొందరగా తీసుకొస్తారా మీరని మేము ఆశిస్తున్నాము. ఓకే ఫ్రెండ్స్, బాయ్ అండి.